Bhadradri Kothagudem లో ఓటర్ అవగాహన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా ప్రారంభించారు. ఓటు మనకు భారం కాదని, అది మన బాధ్యత అని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలను స్ఫూర్తిగా తీసుకుని మే పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల్లోనూ అందరూ సహకరించాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందాలన్నారు. ఓటు హక్కును కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ అన్నారు.
ఎలక్షన్ లో కూడా, జనరల్ అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా మీరు బాగా చాలా కోఆపరేట్ చేశారు. ఎన్రోల్మెంట్, ఓటర్ ఎన్రోల్మెంట్ లో కానీ ఓటర్ పర్సంటేజ్ లో కూడా చాలా మంది వచ్చి బయటికి వచ్చి మనకి సెవెంటీ ప్లస్ ఓటర్ పార్టిసిపేషన్ ఉంది.
ఈ ఫోటో తీసా ఇది.
అదే విధంగా స్పెసిఫిక్ గా ఈసారి లోక్సభ లోక్సభ ఎలక్షన్ లో కూడా మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏ విధంగా అయితే ఈ రోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ లో మీరు అందరూ వచ్చారో, ఇదే విధంగా సేమ్ ఓటర్ ఓటింగ్ డే రోజు ఏదైతే మనకి మే థర్టీన్త్ అనే.